సోలార్ ప్యానల్స్ సోలార్ ప్యానల్స్ అనేవి మన ఇంటికి పెట్టించుకోవాలి అనుకున్నట్లయితే టోటల్ గా ఎంత ఖర్చు అవుతుంది, గవర్నమెంట్ తరపు నుంచి మనకి సబ్సిడీ అనేది ఎంత ఇస్తున్నారు, అవి కాకుండా మన చేతి డబ్బులు అనేవి ఎంత పడతాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్, అసలు ఈ సోలార్ ప్యానల్స్ అనేవి యూస్ చేసుకోవటం వల్ల మనకు కలిగే ఉపయోగాలు, ఈ సోలార్ ప్యానల్స్ కి మనం ఈఎంఐ అనేది ఎన్ని సంవత్సరాల వరకు కట్టాలి, అలాగే మనకి కరెంట్ బిల్ అనేది ఎంత సేవ్ అవుతుంది, ఇవి మనం పెట్టించుకోవాలనుకున్నట్లయితే మనకి కావాల్సిన ప్రూఫ్స్ ఏంటి,
Energy partner Truzon solar power super power.
Information. మీరు కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నా, ఆల్రెడీ మీకు కట్టున్న ఇంటికి మీరు ఈ ప్యానల్స్ అనేవి సెట్ చేసుకోవాలని చూస్తున్నా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో తెలుస్తుందండి. వీడియోకి ఒక లైక్ చేసి పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఈ సోలార్ ప్యానల్ పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అని ప్రధాని మోడీ గారు రెండు వేల ఇరవై నాలుగులో అయితే స్కీమ్ స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా మనం అయితే మన స్టేట్ అన్నిటికన్నా కూడా మన ఏపీ స్టేటే ముందందులో ఉంది. ఈ స్కీమ్ అనేది middle class and below poor peoples అనే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది సార్. ఇదైతే ఈ స్కీమ్కి వచ్చేపాటికి మనకి మోడీ గారు స్టార్ట్ చేసిన ఒక ఉద్దేశం కూడా బిలో టూ ల్యాక్స్ ఉండే వాళ్ళందరికి కూడా, ఇన్కమ్ ఉండే వాళ్ళందరికీ కూడా దీని యూజింగ్ ఎక్కువగా ఉండాలి, దీని ద్వారా ప్రజలు అనేది ఎక్కువగా యూజ్ అవ్వాలి, వాళ్ళకి కొంచెం బేసిక్గా సపోర్ట్ అవ్వాలనే దానికోసం ఇది స్టార్ట్ చేశారు. ఈ స్కీమ్ యొక్క యూజ్ ఏంటంటే సార్, ఇప్పుడు below two thousand and three మూడు వందల యూనిట్ లోపు వస్తుంది కదా కరెంట్ బిల్, అది వాళ్ళకైతే సూపర్గా యూజ్ అవుతుంది. బేసిక్గా మీకు మూడు వందల యూనిట్లకు వచ్చేసి మూడు వేలు అలా కరెంట్ బిల్ వస్తుంది. కానీ మనం ఇక్కడ వచ్చేసే పాటికి దీనికి రెండు వేలు రెండు వేలు ఒక వంద ఇలా ఈఎంఐ అనేది కట్టుకుంటూ వెళ్తే ఫైవ్ ఇయర్స్ పాటు మీ లోన్ అనేది క్లియర్ అయిపోతుంది, కరెంటు బిల్ అనేది కంప్లీట్లీ జీరో అయిపోతుంది. ఆ తర్వాత మీకు ఒక ట్వంటీ ఇయర్స్ పాటు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు కరెంటు బిల్ అనేది కంప్లీట్లీ జీరో ప్లస్ ఫ్రీ అయిపోయింది మీకు టోటల్గా. దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటంటే మనకి ఓన్ హౌస్ ఉండాలి, అందులో కూడా మనకి కరెంటు బిల్ అనేది మీ పేరుతోనే ఉండాలి. బ్యాంక్ లోన్ ప్రాసెస్కి అయితేనేమో ఆ పర్సన్కి వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉంటే సరిపోతుందండి. ఎలాంటి అంటే చెక్ బౌన్స్ కానీ అలాంటివి లేని వాళ్ళకైతే హ్యాపీగా అయిపోతున్నాయి లోన్స్ అనేవి కూడా. ఒక వన్ ఆర్ టూ డేస్లో లోన్స్ కూడా క్లియర్ చేసేస్తున్నారు. సో మనం లోన్ అయిపోయిన తర్వాత ఒక టూ త్రీ డేస్ అలా టైం తీసుకొని ఇన్స్టలేషన్ కూడా కంప్లీట్ చేస్తున్నాము. దీనివల్ల కంప్లీట్గా యూజ్ ఏంటంటే మీరు ఇంట్లో ఏదైతే యూజ్ చేస్తున్నారో కరెంటు మీద, ఈవెన్ మేము లోపలికి వచ్చి చేసేది ఏమీ లేదు, మొత్తం మీటర్ కనెక్షన్కి ఇచ్చేస్తాం, ఆన్ గ్రిడ్ టైప్ ఇది. మీరు ఇంట్లో ఏవైతే యూజ్ చేస్తున్నారో ప్రతి ఐటెం కూడా దీని మీద రన్ అవుతుంది. దీని మీద వచ్చేసే వాటికి మనకి ఒక త్రీ కిలో వాటికి మనం సోలార్ ప్యానల్ ఇన్స్టలేషన్ చేసుకున్నట్టయితే మనకి నెలకు వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందలు యూనిట్స్ వరకు జనరేట్ చేస్తుంది. ఈ నాలుగు వందల యూనిట్ల వరకు కూడా మనకు కరెంటు బిల్ ఉండదు. ఇందులో మనం యూస్ చేసుకోగా మిగిలింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక రెండు వందల యూనిట్లు కన్జంప్షన్ చేస్తున్నారు, మీకు ఇక్కడ సోలార్ అనేది మూడు వందల యూనిట్లు జనరేషన్ అయింది.
ఈ మిగిలిన వంద యూనిట్లు అనేది ఆన్ గ్రిడ్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మీకు ఇలా సిక్స్ మంత్స్ పాటు ఎవ్రీ మంత్ ఎంతైతే మీరు వాడంగా మిగిలిపోతుందో అది మొత్తాన్ని కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి సిక్స్ మంత్స్కి ఒకసారి మనకి అమౌంట్ అనేది మీ అకౌంట్కి అయితే వేస్తారు. రెండోది, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నాలుగు వందల యూనిట్లు జనరేట్ చేసింది ఒక యాభై యూనిట్లు ఎక్స్ట్రా యూస్ చేసుకున్నారు అనుకోండి, నాలుగు వందల యాభై యూనిట్లు అలా కన్సంప్షన్ అయింది అనుకోండి, ఈ నాలుగు వందల యూనిట్లు పోగా మిగిలిన యాభై యూనిట్లకు మాత్రమే మీ కరెంట్ బిల్ వస్తుంది. అది కూడా స్టార్టింగ్ పే స్కేల్, అంటే యాభై యూనిట్లకి ఎంత అని వంద యూనిట్లకి ఎంత అని ఒక పే స్కేల్ ఉంటుంది కదండి, ఒక టార్గెట్ అనేది ఆ బిలో స్టార్టింగ్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇందులో మనకు వచ్చే వాటికి త్రీ కిలో వాటికి వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అయితే సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అది మేము ఇన్స్టలేషన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత నెట్ మీటర్ వస్తుంది. నెట్ మీటర్ వచ్చిన తర్వాత విత్ ఇన్ టెన్ డేస్లో మీకు సబ్సిడీ అమౌంట్ మీ ఓన్ అకౌంట్కి అయితే క్రెడిట్ అవుతుంది. అలాగే ఇందులో టూ కిలో వాట్ ఉంది సార్, అది వచ్చేసి రెండు వందల నుంచి మూడు వందల యూనిట్ల వరకు జనరేట్ చేస్తుంది. అందులో మనకి అరవై వేలు సబ్సిడీ వస్తుంది. మనకు అంత కూడా లేదు, ఒక ఎంత ఒక వంద యూనిట్లు వన్ టూ నూట ఇరవై యూనిట్లు అలా యూస్ చేస్తున్నాం అనుకోండి మనం బిలో అనే వాళ్ళకి, వీళ్ళకి వచ్చేసే వాటికి వన్ కిలో వాట్ కూడా ఉందండి మనకి. ఈ వన్ కిలో వాట్కి వచ్చేసి బేసిక్గా మనకి స్టార్టింగ్ వచ్చేసి అరవై వేలు అలా ఉంటుంది. అందులో కూడా ముప్పై వేలు సబ్సిడీ వస్తుంది. అంటే మనం రిమైనింగ్ పే చేసేదంతా ఒక ముప్పై వేలు అలా ఉంటుంది స్టార్టింగ్. ఈ ముప్పై వేలు మనం పే చేసుకుంటే మనకి ఇక్కడ కూడా మనకి ట్వంటీ ఇయర్స్ పాటు లైఫ్ టర్మ్ ప్రకారం కంప్లీట్లీ మనకి కరెంట్ బిల్ అనేది జీరో అయిపోతుంది. ఇందులో కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన తరపు నుంచి ఈ ప్యానల్స్ అన్నిటికీ కూడా twenty five to thirty years వరకు వారంటీ వస్తుంది. ఇందులో మనము కంప్లీట్లీ సెట్ మొత్తానికి కూడా స్టాండర్డ్ మెయింటెనెన్స్ సార్. ఇది మొత్తం జింక్ రాడ్స్, జింక్ ప్యానల్స్, ఎలాంటి ఐరన్ ప్యానల్స్ వాడకుండా మొత్తం జింక్తోనూ కాపర్ కోటెడ్తోనే వాడుతున్నాం సార్. ఇవి మొత్తం కూడా ప్యానల్స్ వచ్చే వాటికి ఏ గ్రేడ్ ప్యానల్స్ మాత్రమే యూస్ చేసుకుంటున్నాము. ఈ ఏ గ్రేడ్ ప్యానల్స్ వల్ల యూజింగ్ ఏంటంటే మనకి మన వాతావరణం మంచి సమ్మర్ వడగాల్లో మనకి క్లైమేట్ వచ్చేసే వాటికి సుమారుగా ఒక నలభై ఐదు డిగ్రీస్ అలా ఉంటుంది కదా. ఈ ఏ గ్రేడ్ ప్యానల్స్ వచ్చేసి మనకి అరవై డిగ్రీ వరకు సపోర్ట్ చేయగలుగుతుంది. కొన్ని కొన్ని బి గ్రేడ్ ప్యానల్స్ అవి వచ్చే వాటికి బిలో అంటే ఒక యాభై డిగ్రీస్ అంతవరకే మాత్రమే సపోర్ట్ చేస్తాయి. ఆ తర్వాత ఏమవుతాయి అంటే మెల్ట్ అయిపోతాయి అనమాట. జనరేషన్ ఆగిద్ది అని కాదు ఇక్కడ కాన్సెప్ట్. మెల్ట్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి ప్రొడక్షన్ అనేది డౌన్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు మనం వేసే ఈ స్కీమ్ మొత్తానికి మోడీ గారు స్టార్ట్ చేసిన ఈ స్కీమ్ మొత్తానికి మనం వేసే ప్యానల్స్ మొత్తం బైఫేషియల్, అంటే టాప్ సైడ్ నుంచి ఒక సిక్స్టీ పర్సెంటేజ్ పవర్ తీసుకుంటే సన్ సన్లైట్ నుంచి, బాటమ్ నుంచి ఒక థర్టీ పర్సెంటేజ్ అనేది సన్లైట్ తీసుకునిద్ది అనమాట. సో అప్పుడు మనకేమైందంటే కింద ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంచుకోవడం వల్ల top to top and bottom generations మొత్తం కూడా మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ కంప్లీట్లీ జనరేట్ అవ్వడానికి ఉండిద్ది.
ఇందులో మనకి ఎలాంటి మెయింటెనెన్స్ కూడా ఉండదు, జీరో మెయింటెనెన్స్ అనమాట. దీనికి ఎలాంటి బ్యాటరీస్ ఏమి ఉండవు. Morning six to evening six వరకు పవర్ జనరేషన్ అవుతానే ఉంటుంది. మొత్తం కూడా గ్రిడ్కి వెళ్ళిపోతుంది. గ్రిడ్కి వెళ్ళంగా మనం గ్రిడ్ నుంచి యూస్ చేసుకుంటాము. నైట్ టైం మాత్రం మళ్ళీ మనం గ్రిడ్ నుంచి తీసుకుంటాం కాబట్టి ఆ పవర్ డే టైం ఎంతైతే జనరేషన్ అయిందో అండ్ అది మొత్తం క్యాలిక్యులేషన్ మనకి గ్రిడ్కి వెళ్ళిపోయింది. నైట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పగలు వచ్చేసి మీకు ఒక పది యూనిట్లు జనరేషన్ అయింది అనుకోండి ఫర్ డేకి. ఇందులోంచి మీరు ఒక నాలుగు యూనిట్లు లేదంటే ఒక ఆరు యూనిట్లు యూస్ చేసుకున్నారు డే టైము. నైట్ టైం వచ్చేసి మీరు ఆన్ గ్రిడ్ మీద నుంచి అంటే పవర్ మీద నుంచి ఒక నాలుగు యూనిట్లు తీసుకున్నారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు టోటల్ ఏమవుతుంది మనకి పది యూనిట్లు అవుతుంది. కంప్లీట్లీ పగలు ఆరు నైట్ నాలుగు తీసుకున్నారు. మీ దగ్గర పది యూనిట్లు ఉన్నాయి, పది సమానం అయిపోయినాయి, జీరో బిల్. అలా కాదు, ఇంకోటి వచ్చే వాటికి మనం పగలు వచ్చేసి పదిహేను యూనిట్లు జనరేషన్ అయింది అనుకోండి. వాళ్ళ పగలు మొత్తం పదిహేను వాడేశారు, నైట్ ఒక ఐదు ఎక్స్ట్రా మీరు కరెంట్ మీద నుంచి వాడారు. ఇప్పుడు మీరు ఫైవ్ యూనిట్స్ కరెంటు అంటే డిస్కమ్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు. రేపటి రోజు నాడు మీరు నైట్ వచ్చేసి ఒక యూనిట్ రెండు రెండు యూనిట్లు యూస్ చేశారు. పగలు మీకు వచ్చేసి పదిహేను యూనిట్లు జనరేషన్ అయింది. ఇప్పుడు ఏమవుతుంది మీకు పగలు కూడా మీరు ఒక ఐదు ఆరు యూనిట్లు యూస్ చేసుకున్నారంటే మొత్తం ఆరు యూనిట్లు వాడంగా మిగిలిన ఎన్ని అయితే యూనిట్స్ ఉంటాయి అవన్నిటి నిన్నటి మిగిలిన అమౌంట్స్ అంటే మీరు డిస్కమ్ నుంచి నిన్న తీసుకున్నారు కదా ఒక ఐదు యూనిట్లు అలాగా, వాటిలోంచి లెస్ చేసి మిగిలిన దాన్ని మీ అకౌంట్ క్రెడిట్ చేస్తుంటారు. ఇలా బేసిక్గా మనకి ఫర్ మంత్ ఒక ఎన్ని యూనిట్లు అయితే మనం తీసుకుంటాము, ఎన్ని యూనిట్లు అయితే కన్జంప్షన్ చేస్తాం అనే దాని మీద బేస్ అయ్యి మనకి ఆ మిగిలిన అమౌంట్ అనేది క్యాలిక్యులేట్ చేసి మనకి సిక్స్ మంత్స్కి ఒకసారి మనకి అకౌంట్కి వేస్తూ ఉంటారు. ఇది బేసిక్గా ఈ స్కీమ్ అండి. ఈ యొక్క స్కీమ్ని మీ ఇంటిపైన ఇన్స్టలేషన్ చేయాలి అనుకుంటే సోలార్ ప్యానల్స్ని మనకి సుమారుగా రెండు లక్షలు ఆ పైబడి అమౌంట్ అయితే అవుతుంది సార్. ఇది మీరు కనుక అమౌంట్ మొత్తం బై హ్యాండ్ పెట్టుకోలేని పక్షంలో మనకి బ్యాంక్ అనేది నైంటీ పర్సెంటేజ్ లోన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. రిమైనింగ్ ఒక టెన్ పర్సెంటేజ్ మాత్రం కస్టమర్ పే చేసుకుంటే సరిపోతుంది. ఈ లోన్స్ కావాల్సిన డాక్యుమెంటేషన్ వచ్చే వాటికి మనకి వయసు వచ్చేసి అరవై సంవత్సరాల లోపు ఉండాలి. Aadhaar card, PAN card, house tax, current bill, బ్యాంకి బ్యాంకి పాస్బుక్. అంటే ఇదివరకు మనం తీసుకున్న లోన్స్లో ఎలాంటి చెక్ బౌన్స్ లేకుండా ఉంటే మనకి ప్రాసెస్ అనేది త్వరగా అయిపోతుంది. చెక్ బౌన్స్ ఉందనుకోండి వాళ్ళకి ఏమవుతుందంటే లోన్ అనేది సిబిల్ ఉండకపోవడం వల్ల లోన్స్ అనేది రిజెక్ట్ అవుతూ ఉంటాయి. ఇది ఒక్కటి మీరు కొంచెం చూసుకొని చేసుకోగలిగితే మీకు కంపల్సరీగా నైంటీ పర్సెంటేజ్ అనేది లోన్ వస్తుంది. టెన్ పర్సెంటేజ్ అమౌంట్ మాత్రం మీరు పే చేసుకుంటే బై హ్యాండ్ పే చేసుకోగలిగితే మీకు కంప్లీట్లీ సెట్ అనేది ఇన్స్టలేషన్ కంప్లీట్ అయిపోతుంది. దీనికి వచ్చేసి మనకి ఈఎంఐ వచ్చేసి స్టార్టింగ్ రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు కూడా మనకి ఈఎంఐ ఉంటుంది. ఈ స్కీమ్ మొత్తానికి కూడా మీకు లోన్కి వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ అనేది ఓన్లీ సిక్స్ పర్సెంటేజ్తో స్టార్ట్ అవుతుంది. అంటే ఈవెన్ కొన్ని బ్యాంక్స్ వచ్చేపాటికి లక్ష ఎనభై తొమ్మిది వేలు ఇస్తున్నాయి, కొన్ని బ్యాంక్స్ వచ్చేసి లక్ష తొంభై వేలు ఇస్తున్నాయి, కొన్ని లక్ష తొంభై తొమ్మిది వేలు ఇస్తున్నాయి ఈ సిక్స్ పర్సెంటేజ్ స్టార్టింగ్తో. కొన్ని బ్యాంక్స్ ఏమవుతున్నాయి అంటే కొన్ని ప్రైవేట్ బ్యాంక్స్ కానీ లా ఆ, ఈ మధ్య నేషనలైజ్ అయిన బ్యాంకెస్ కానీ ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువ ఇస్తున్నాయి. అది కొంచెం మీరు కొంచెం చూసుకొని ఆ, ఏ బ్యాంక్ అయితే మనకి తక్కువ ఇస్తుంది అనేది మేము సజెస్ట్ చేస్తాము, వాటికే రిఫర్ చేస్తాం కూడా, మీకు కొంచెం కన్వీనియంట్గా ఉండే వాటిలోనే. మనం ఈ ప్యానల్స్ అనేవి మన పై రూఫ్ మీద ఫిట్ చేసుకోవడానికి వన్ కిలో వాటికి వచ్చేసి రెండు ప్యానల్స్ అయితే బిగిస్తామండి. ఒక ప్యానల్ పొడవు వచ్చేసి ఏడు అడుగులు, వెడల్పు వచ్చేసి మూడున్నర అడుగు. అంటే మనకి మూడు మూడు ఆరు ఏడు అడుగులు వెడల్పు, ఏడు అడుగులు పొడవు ఉంటే వన్ కిలో వాట్ మనకి రూఫ్ టాప్ మీద సరిపోతుంది. టూ కిలో వాట్కి వచ్చేసి నాలుగు ప్యానల్స్ వస్తాయి వస్తాయి. అది వచ్చేసి వాటికి మనకి నాలుగు ప్యానల్స్కి వచ్చేసి పద్దెనిమిది ఇంటూ ఏడు లెంత్ అయితే ఉంటే సరిపోతుంది స్లాబ్ మీద. ఇదే త్రీ కిలో వాట్ కనుక్కోండి, పన్నెండు ఇంటూ పద్దెనిమిది, ఇదైతే మనకి రిక్వైర్మెంట్ ప్లేస్ ప్లేస్ ఉంటుంది సార్. ఇది మనం ఈవెన్ ఒక స్లాబ్ మీదనే కాదు, రేకుల షెడ్ మీద కూడా యూస్ చేసుకోవడానికి మనకి యూజ్ అవుతుంది సార్ ఇది.
Energy partner True Zone Solar Power, super power.